యేసుక్రీస్తు మీకు అందరికీ వందనములు. మనం అంత్య దినాల్లో ఉంటున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు, చాలామంది క్రైస్తవులకి తెలుసు. మరి చాలామంది తెలియకపోతే కనుక తెలుసుకోండి. అంత్య దినాలు, అంత్య దినాలు అంటే ఆయన రాకడ రావడానికి సమీప దినాలే కాకుండా భూమి కూడా అంతం అయిపోయే దినాలు. ఎప్పుడైతే రాకడ వస్తుందో ఆ రాకడ తర్వాత భూమి కూడా అంతమైపోతుంది. మొదటగా మీరు సిద్ధపడాల్సింది దేవుని యొక్క రాకడ గురించి. రాకడ గురించి సిద్ధపడితే కనుక మరి ఎప్పుడు మరి ఏం వచ్చినా కూడా దేవుని దగ్గరికి ఉంటారు. వాళ్ళు భయంకర భూకంపం వచ్చింది అనుకోండి, ఆ భూకంప స్థితులలో మీరు చిక్కుకున్నా చనిపోయినా కూడా దేవుని దగ్గరికి వెళ్తారు. అలా కాకుండా మీరు సిద్ధంగా లేరనుకోండి, ఆత్మలో చనిపోతే నిత్య నరకానికి వెళ్ళిపోతారు. కాబట్టి మీరు యేసుక్రీస్తుని అంగీకరించండి, నిజ దేవుడిని నమ్మండి, మారుమనసు పొందండి, రక్షణ పొందండి. మీకు ఇంకా రక్షణ మారుమనసు గురించి తెలియాలంటే ఈ యొక్క ఛానల్లో అనేకమైన వీడియోలు కేవలం మారుమనసు గురించే ఉన్నాయి. ఈ ఛానల్లో రెండు వేల రెండు వందల వీడియోలు ఉన్నాయి, ఆడియోలు ఉన్నాయి. ఈ ఆడియోలు చక్కగా వినండి. వింటే చాలా విషయాలు మీకు తెలుస్తుంటాయి. సిద్ధపడండి ఆత్మలో. సిద్ధపడితే ఆయన రాకడ ఎప్పుడు వచ్చినా మీరు పరిశుద్ధ పట్టణం చేరుకుంటారు. ఒకవేళ చనిపోయినా కూడా మీరు సిద్ధంగా ఉంటే దేవుని దగ్గరికి వెళ్తారు, లేదంటే యుగ యుగములు నరకానికి వెళ్ళిపోతారు. ఈ లోకంలో మరి దినములు తక్కువైపోతున్నాయి, మరి తక్కువ దినాలు ఉన్నాయి. మరి ఇటు తక్కువ దినాల్లో మీరు ఎప్పుడు రక్షణ పొందుతారు, ఎప్పుడు ఆత్మలో బలపడతారు, ఎప్పుడు పరిశుద్ధులుగా ఉంటారు? ఇవన్నీ కూడా ఆలోచించండి, వివేచించండి. వెంటనే ఈరోజే మీరు మోకరించి మీ పాపాలు దేవుని దగ్గర ఒప్పుకుని విడిచిపెట్టండి. దేవుడు పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. పాపాల నిమిత్తం పశ్చాత్తాపడండి హృదయంలో. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని క్షమిస్తాడు, పరిశుద్ధపరిచి పవిత్రపరిచి ఆయన రాజ్యంలో మిమ్మల్ని చేర్చుకుంటాడు. దేవుడి మాటలు దేవుని ఆశీర్వదించును గాక. ఆమేన్.